హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసింగ్ సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద పదిహేను వేల రూపాయలు ఎప్పుడు జమ అవుతున్నాయి, దాని గురించి అయితే మనకైతే ఈ రోజున వచ్చేసి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు అసెంబ్లీ మీటింగ్లో ఏం మాట్లాడారో, అలాగే రైతు భరోసా ఏ రోజున విడుదల అవుతుంది, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తంగా మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఇది ఈ రోజున వచ్చేసి పెద్ద పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా పదిహేను వేల రూపాయల గురించి అయితే ఈ రోజు మాట్లాడడం అయితే జరిగిందండి అసెంబ్లీలో. దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మొత్తంగా ఏ రోజున ఎంతమందికి డబ్బులు జమ అవుతాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది మన తెలంగాణలో, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో ఒక్కొక్కటిగా మనం అయితే మాట్లాడదాం. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన పదిహేను వేల రూపాయలు ఏ రోజున మీ ఖాతాలో జమ అవుతున్నాయి మీరైతే తెలుసుకోవచ్చు. అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారండి రైతన్నలు, అలా కాకుండా పూర్తిగా చూడండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మీ వంతు సాయంగా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో మనందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే ఏమాత్రం సపోర్ట్ లేకుండా ఇప్పటివరకు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో మొత్తానికి వచ్చేసి ఈరోజు అసెంబ్లీ మీటింగ్లో ఏం జరిగిందంటే మొత్తానికి రైతు భరోసా గురించి అయితే క్లారిటీ తెచ్చేశారు. మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర ఏడు వేల ఏడు వందల ముప్పై కోట్లు అయితే ఖర్చు అవుతుందట. సో ఈ డబ్బులు అనేది మనకైతే జనవరి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ జమ చేస్తామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే జనవరి రెండో తారీఖున వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద వస్తుంది. అదేవిధంగా ఫిబ్రవరి ఎండింగ్ నుంచి అంటే మళ్ళీ ఇంకోసారి సర్వే చేసి యాసింగ్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు కూడా వస్తాయండి. మొత్తానికి ఒక రెండు మూడు నెలల్లో పదిహేను వేల రూపాయలు ఒక రైతన్నల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అదేవిధంగా పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకి జనవరి పద్నాలుగో తారీఖున రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటికే మన ఛానల్ వచ్చేసి థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. So thank you so much ప్రతి ఒక్క రైతన్నలకైతే మనకి ఇంత సపోర్ట్ చేసిన అందరికైతే thank you. So మళ్ళీ ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే అవ్వండి, ఓకేనా. So thank you.